ఇప్పుడు ఎవరి నోట విన్నా Kolkata అత్యాచారం కేసే వినపడుతుంది. మీడియాలో, టీవీలో అందరి నోట అదే మాట. లాస్ట్ ఫ్రైడేనే బయటపడిన ఈ కేసులో నేరస్తుణ్ణి అరెస్టు చేశామని చెబుతున్నా ఇంకా స్టూడెంట్స్ ఎందుకు ప్రొటెస్ట్ చేస్తున్నారు? ఈ కేసు మొదటి నుండి దారి మళ్ళింది. ఎస్, మీరు విన్నది నిజమే. ఈ కేసులో ఉన్న ఎవిడెన్స్ని టెంపర్ చేశారు మరియు అసలు నేరస్తుణ్ణి వదిలేశారు. అసలు జరిగింది ఒక క్రైమే కాదంటూ బిహేవ్ చేశారు. ఇదంతా మొదలయ్యింది 9th August 2024. ఆ రోజు ఉదయం RJKR medical college హాస్పిటల్లో సెమినార్ హాల్లో ఒక జూనియర్ డాక్టర్ బాడీ అక్కడ స్టాఫ్కి కనిపించింది. అప్పటికే ఆ డాక్టర్ చనిపోయింది. తన బట్టలు సగం చినిగిపోయి బాడీ సెమీ నెక్కడ్గా ఉంది. ఆ అమ్మాయి పేషెంట్ చెప్పిన ప్రకారంగా సూపరింటెండెంట్ ఆఫ్ హాస్పిటల్ తన పేరెంట్స్కి కాల్ చేసి 10:53కి మీ అమ్మాయికి బాగోలేదని చెప్పారంట. అలాగే 22 నిమిషాల తర్వాత ఫోన్ చేసి, అంటే 11 గంటల 10 నిమిషాలకి మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని చెప్పారంట. ఇది పేరెంట్స్ ఇచ్చిన report. But assistant superintendent of the hospital ఆయన చెప్పిన రిపోర్ట్ ప్రకారం 9:30కి తన పేరెంట్స్కి కాల్ చేశానని అన్నారు. అంటే హాస్పిటల్ స్టాఫ్కి ముందే ఈ విషయం తెలుసని మనకు క్లియర్గా అర్థమవుతుంది. డాక్టర్ పేరెంట్స్కి మాత్రం 10:50 వరకు అసలు విషయమే తెలియదు. ఆ తర్వాత తన పేరెంట్స్ వచ్చిన 3 గంటల తర్వాత బాడీని తల్లిదండ్రులకు చూపించారు. అప్పటికే ప్రొటెక్షన్ అన్నీ మొదలయ్యాయట. కానీ పేరెంట్స్ తమ కూతుర్ని చూసినప్పటికీ తన ఒంటి నిండా గాయాలున్నాయట. అప్పటికే అమ్మాయి న్యూడ్గా ఉండటం చూసిన తల్లిదండ్రులకు అర్థమైపోయింది అమ్మాయిని చాలామంది కలిసి అత్యాచారం చేశారని. అయితే ఈ విషయమే తల్లిదండ్రులు పోలీసులకు చెప్పారు. అయితే మరి గవర్నమెంట్ ప్రకారం ఏం జరిగిందో చూద్దామా? మార్నింగ్ 10కి లోకల్ పోలీసులకు ఇన్ఫర్మేషన్ వెళ్ళిందంట. ఆ తర్వాత additional commissioner of police and senior officers హాస్పిటల్కి చేరుకున్నారు. అప్పటికే ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్తో ఎంక్వైరీ చేయించాలని రిక్వెస్ట్ చేశారు. దాని తర్వాత జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ వచ్చి వీడియోగ్రాఫర్ ఇన్వెస్ట్ కండక్ట్ చేసి ఆ అమ్మాయి తల్లితో రిపోర్ట్స్ మీద సైన్ చేయించుకొని వెళ్ళారట. ఆ తర్వాత అక్కడ జరుగుతున్న ప్రొటెస్ట్ల వల్ల అమ్మాయి బాడీని బయటకు తీసుకుని వెళ్లకుండా అక్కడే పోస్ట్మార్టం నిర్వహించినట్టు తెలుస్తుంది. మరి అటాప్సీ రిపోర్ట్లో బయటపడిన విషయాలు తెలిస్తే మీకు ఒళ్ళు జల్దరిస్తుంది.
ఆ రిపోర్ట్స్ ప్రకారం ఇది 3 గంటల నుండి 6 గంటల మధ్యలో జరిగినట్టు తెలుస్తుంది. మరియు ఆ డాక్టర్ ఈ ఇన్సిడెంట్ నుండి తప్పించుకోవటానికి చాలా ప్రయత్నించిందని కూడా చెప్పబడింది. ఆ ప్రాసెస్లోనే తన ముఖానికి గాయాలయ్యాయని ఉంది. అలాగే తన బాడీలో కొన్ని ఎముకలు కూడా విరిగిపోయి ఉన్నాయని మరియు తనని అత్యాచారం చేసిన వాళ్లతో చాలాసేపు వరకు పోరాడుతూనే ఉందని తెలుస్తుంది. సో ఇది ఎవరు చేశారు? ఆ ముందు రోజు కూడా తన కొలీగ్స్తో తను ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నానని అంతా బాగానే ఉన్నట్టు మాట్లాడిందట. అదే రోజు రాత్రి తన కొలీగ్స్తో డిన్నర్ చేసి తన డ్యూటీని వేరే డాక్టర్స్కి పాస్ చేసి సెమినార్ హాల్లో చదవడానికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత 2 గంటలకి హాస్పిటల్లో కొంత స్టాఫ్ తన దగ్గరికి వచ్చి పేషెంట్స్ గురించి మరియు వాళ్ళకి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ గురించి మాట్లాడారు. ఆ తర్వాతే సంజయ్ అనేవాడు ఆ హాస్పిటల్లోకి వచ్చాడని పోలీస్ రిపోర్ట్స్ చెప్తున్నాయి. అసలు ఈ సంజయ్ ఎవరు? ఆయన ఒక సివిల్ వాలంటీర్. ఈయనకు హాస్పిటల్లో చాలా చోట్ల వరకు ఫ్రీ ఎసెన్స్ ఉందంట. ఆయన ఒకప్పుడు సీనియర్ బాక్సర్ అట. ఆయనకు చాలా పలుకుబడి ఉండటంతో వాళ్ళ ద్వారా కోల్కతా పోలీస్ వెల్ఫేర్ బోర్డులో ఈయనకు జాబ్ కూడా వచ్చింది. దాని ద్వారా ఏ హాస్పిటల్లో ఏ క్యాబిన్లోకి వెళ్ళినా ఈయనని అడిగేవారే లేరట. దానికి తోడు హాస్పిటల్ మేనేజ్మెంట్ ఈయనకి తోడుగా ఉంది. అయితే అసలు ఇతనే హంతకుడని పోలీసులు ఎలా కనిపెట్టారు? అత్యాచారం చేసే సమయంలో తన బ్లూటూత్కి సంబంధించిన ఒక పార్ట్ ఆ ఇన్సిడెంట్లో పడటం జరిగింది. దాని ద్వారా ఈయన దొరికాడు. అంతేకాకుండా ఆ డాక్టర్ని అత్యాచారం చేసేటప్పుడు తన గోర్లతో హంతకునితో రేప్ చేయకుండా ఫైట్ చేసిందట. ఆ ఫైట్లో అతని ముఖం మీద గోర్లతో గాయం చేసింది. సో ఆ అమ్మాయి నెయిల్స్లో ఉన్న స్కిన్ మరియు ఆ సంజయ్ స్కిన్ రెండూ మ్యాచ్ అయ్యాయట రిపోర్ట్లో. మరియు సంజయ్ మీద ఉన్న గాయాలు కూడా కరెక్ట్గా సెట్ అయ్యాయి. ఇదే కాకుండా సంజయ్కి చాలా పెళ్ళిళ్ళు అయ్యాయని మరియు చాలా వైలెంట్గా ఉండేవాడని తన సొంత చెల్లెలే ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. కానీ ఇన్వెస్టిగేషన్లో సంజయ్ చాలా అబద్ధాలు చెప్పారని తెలుస్తుంది. అతని మీద సెక్షన్ 64 రేప్ మరియు అతన్ని 14 డేస్ రిమాండ్లో పెట్టారు. మరి నేరస్తుడు దొరికాడు కదా, అతనికి మరణశిక్ష వెయ్యొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఎందుకంటే అసలు దోషులు కూడా బయటే ఉన్నారు. అందుకే తన పేరెంట్స్ ఈ కేసుని CBIకి అప్పగించాలని కోరారు. ఎందుకంటే అటాప్సీ రిపోర్ట్ ప్రకారం ఆ అమ్మాయి బాడీలో దాదాపు 151 మిల్లీగ్రామ్స్ లిక్విడ్ ఆఫ్ సెమెన్ దొరికింది. డాక్టర్ రిపోర్ట్స్ ప్రకారం ఒక మనిషి నుండి ఇంత సెమ్ రావడం అసలు ఛాన్సే లేదట. దీంట్లో చాలామంది ఇన్వాల్వ్ అయ్యారని ఆ రిపోర్ట్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాయి. అంతేకాకుండా ఈ కాలేజ్ ప్రిన్సిపల్ కూడా చాలా రెటికల్స్గా బిహేవ్ చేశారు.
మరియు అత్యాచారం జరిగిన ముందు రోజు నిందితుడు డాక్టర్ని గమనిస్తున్న మరికొన్ని వీడియోస్ కూడా సీసీ కెమెరాలు వైరల్ అవుతున్న విషయం మనకు తెలిసిందే. దీనితో సామూహిక అత్యాచారం జరిగిందని చాలామంది అనుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ DNA reports వచ్చేదాకా ఎంతమంది హస్తం దీంట్లో ఉందో చెప్పలేమంటున్నారు పోలీసులు. మరియు నిందితుడు సంజయ్ రాయ్ అత్యాచారం చేసే ముందు రోజు ఆసుపత్రిలో చెస్ట్ మెడిసిన్ వార్డులో ఉన్నాడని ఒక ఇన్వెస్టిగేషన్లో ఒప్పుకున్నాడు. అదే సమయంలో జూనియర్ డాక్టర్తో పాటు మరో నలుగురు డాక్టర్స్ కూడా తనతో ఉన్నారు. వారి వాంగ్మూలం కూడా పోలీసులు తీసుకున్నారట. అంతేకాకుండా సంజయ్ పాలిగ్రాఫ్ టెస్ట్కి కూడా ఒప్పుకున్నాడు. కోర్టు అతన్ని అడిగింది, పాలిగ్రాఫ్ టెస్ట్కి ఎందుకు ఒప్పుకున్నావని. అందుకు అతను ఏడుస్తూ, నేను ఎటువంటి తప్పు చేయలేదు, అందుకే ఈ టెస్టు ద్వారానైనా నిజాలు తెలుస్తాయని అన్నాడట. దీన్ని బట్టి మనకు తెలుస్తున్న విషయం ఏమంటే, సంజయ్తో పాటు ఇంకా వేరే వాళ్ళు కూడా ఈ కేసులో ఉన్నారని మనకు అర్థమవుతుంది. ఇదే సమయంలో ఇక్కడ ఇంకొకరి పేరు కూడా మనకు వినిపిస్తుంది. అదే సందీప్ ఘోష్. కాలేజ్ ప్రిన్సిపల్ అయిన సందీప్ ఘోష్ ఆ సమయంలో ఎక్కడికి వెళ్ళారు? ఒక జూనియర్ డాక్టర్, అందులోనూ ఫీమేల్ డాక్టర్ మర్డర్ గురించి తెలిసిన వెంటనే ఆయన అక్కడికి ఎందుకు రాలేదు? ఎవరికీ కనిపించకుండా ఎక్కడికి వెళ్ళారు? ఎవరితో ఫోన్లలో మాట్లాడారు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే సందీప్ ఘోష్కు పాలిగ్రాఫ్ టెస్ట్ చేయాలని కోర్టు సూచించింది. సందీప్ ఘోష్కే కాదు, అతనితో పాటు ఆ నలుగురు జూనియర్ డాక్టర్స్ మీద కూడా ఈ టెస్ట్ చేయాలని CBI నిర్ణయించింది. ఈ పాలిగ్రాఫ్ టెస్టును కోర్టు సాక్ష్యంగా అంగీకరించకపోయినా అసలు నేరస్తులను పట్టుకోవటానికి ఇది కనీసం ఉపయోగపడుతుందని CBI వాదన. చూద్దాం మరి సెప్టెంబర్ 5వ తేదీన జరిగే కోర్టు హియరింగ్లో ఏ విషయాలు బయటపడతాయో. అసలైన నిందితుడు ఎవరో తెలియాలి. అప్పుడే బాధితురాలికి న్యాయం జరుగుతుంది. అప్పుడే అభయ ఆత్మకు శాంతి కలుగుతుంది. మనమందరం కూడా బాధితురాలికి అండగా ఉందాం.